యేసుక్రీస్తు ప్రభువారి భూలోకానికి వచ్చి 33 సంవత్సరాల 6 మాసాలు జీవించి మరణించి పునరుత్థానుడైన తర్వాత క్రీస్తు శకం మొదటి శతాబ్దంలో 70వ సంవత్సరంలో రోమన్ చక్రవర్తి అయిన వెస్పాసియన్ ఫ్లావియస్ కొడుకు టైటస్ ఫ్లావియస్ జనరల్గా ఉన్నప్పుడు జెరూసలేము మీదకి దండెత్తి జెరూసలేం టెంపుల్ కూల్చివేశాడు. యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీద ఉన్నప్పుడే ఆ విషయాన్ని చెప్పారు. మత్తయి సువార్త 24వ అధ్యాయం మొదటి వచనం నుండి, యేసు దేవాలయం నుండి బయలుదేరి వెళ్ళుచుండగా ఆయన శిష్యులు ఆ దేవాలయపు కట్టడములు ఆయనకు చూపించవచ్చిరి. అందుకైన, మీరు ఇవన్నీ చూచుచున్నారు కదా, రాతి మీద రాయి ఒకటైనను ఇక్కడ నిలిచి ఉండకుండా పడద్రోయబడునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని వారితో అనెను. ఆయన చెప్పిన విధంగానే జరిగింది. 2వ కొరింథీ 4వ అధ్యాయం 7వ వచనంలో, అయినను ఆ బలాధిక్యము మా మూలమైనది కాక దేవునిదై ఉండునట్లు మట్టి ఘటములలో ఈ ఐశ్వర్యము మాకు కలదు. ఈ వచనాన్ని పౌలు గారు వ్రాస్తూ ఉన్నాడు. దీని భావం ఏంటి? మట్టి ఘటములలో ఈ ఐశ్వర్యము మాకు కలదు అని చెప్తా ఉన్నాడు. యోర్దాను ఎడారిలో ఉన్న కొన్ని గుహలు మనకు కనిపిస్తాయి. ఈ గుహలను కుమ్రాను గుహలు అంటారు. మహమ్మద్ ఎబ్ద్ దిబ్ద్ అనే వ్యక్తి, అలాగే అతని యొక్క కజిన్ జమా మహమ్మద్ అనే వ్యక్తి ఇద్దరు కలిసి 1946 నవంబర్లో గొర్రెలు కాసుకుంటూ ఉన్నారు. అప్పుడు ఒక గొర్రె తప్పిపోయింది, కనబడటం లేదు. వాళ్ళు వెతుకుతున్నప్పుడు అక్కడ చిన్న చిన్న కేవ్స్ కనబడ్డాయి. ఆ గుహల్లోకి వెళ్ళిందేమో అని చెప్పి ఒక రాయి తీసుకుని విసిరి కొట్టారు. టంగ్ అని సౌండ్ వచ్చింది, మట్టి కుండ పగిలే శబ్దం. వెంటనే వాళ్ళు ఆ గుహ లోపలికి వెళ్ళి చూస్తే లోపల మట్టి కుండలు ఉన్నాయి. అందులో ప్యాపిరస్తో చేసిన చుట్టలు దొరికాయి. అవి యెషయా గ్రంథం, హబక్కూకు గ్రంథం యొక్క స్క్రోల్స్. వాళ్ళు మార్కెట్లోనికి తీసుకుని వెళ్ళి అమ్మితే ఒక వ్యక్తి వాటిని కొనుక్కున్నాడు. వాటిని చదివి చూస్తే అవి క్రీస్తు పూర్వం నాటివని తెలిసింది. 1954వ సంవత్సరంలో న్యూస్ పేపర్లో కూడా ఈ వార్త వచ్చింది. తర్వాత అక్కడికి శాస్త్రవేత్తలు వెళ్ళి మిగిలిన గుహలను త్రవ్వితే చాలా మట్టి కొండలను కనుగొన్నారు. 12 గుహలు అక్కడ ఉన్నాయి. ఈ 12 గుహలను త్రవ్వినప్పుడు బైబిల్కి సంబంధించిన 66 పుస్తకాలకు సంబంధించిన స్క్రోల్స్ అన్నీ కూడా దొరికాయి. జెరూసలేం మందిరం నాశనం చేసే ముందు అప్పుడున్న ఆ స్క్రోల్స్ అన్నీ కూడా గుహల్లో దాచారు. వాటిని గుహల్లో దాచిపెట్టింది ఎసెన్స్ అనేవారు. వీళ్ళనే లేఖకులు అని కూడా అంటారు. పౌలు గారు చెప్పినట్లు దేవుని వాక్యం మట్టి కుండల్లో దాచబడింది.